నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
అది పేరుకు పట్టభద్రుల ఎమ్మెల్సీ సీటు, కానీ తీరు మాత్రం అసెంబ్లీ ఎన్నికల రేంజ్లో ఉందట. ఎప్పుడో వచ్చే మార్చిలో ఖాళీ అయ్యే సీటు కోసం ఇప్పటి నుంచే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ కసరత్తు మొదలుపెట్టాయంటేనే దాని రేంజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇంతకీ ఏదో ఎమ్మెల్సీ? కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం వచ్చే మార్చిలో ఖాళీ అవబోతోంది. దీంతో ఇక్కడి నుంచి పోటీ చేయడానికి ఆశావహులు అప్పుడే ప్రయత్నాలు మొదలుపెట్టారు. మూడు ప్రధాన పార్టీలు ఈ ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో పొలిటికల్ హీట్ ముందుగానే పెరిగిపోతోంది. అధికార పార్టీ కాంగ్రెస్ నుంచి సీనియర్ నేత జీవన్ రెడ్డి ప్రస్తుతం ఆ సీట్లో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే కాంగ్రెస్ సిట్టింగ్కే మరోసారి టికెట్ ఇస్తుందా లేదా అనేది ప్రస్తుతానికి సస్పెన్స్గా ఉంది. రాష్ట్రంలో అధికారంలో ఉండడం, ఈ గ్రాడ్యుయేట్ సెగ్మెంట్ పరిధిలో కాంగ్రెస్కి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు పార్లమెంటు సభ్యులుండడం కలిసొస్తుందని లెక్కలేసుకుంటున్నారట ఆశావహులు. అందుకే అధికార పార్టీ టికెట్కు పోటీ భారీగానే ఉందంట. ప్రైవేటు విద్యాసంస్థల అధినేత నరేందర్ రెడ్డి ఇప్పటికే క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. తాను కాంగ్రెస్ టికెట్ ఆశిస్తున్నట్లు ప్రకటించేశారు. ఒకవేళ టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా అయినా బరిలో ఉండడం పక్కా అంటున్నారాయన. అయితే కాంగ్రెస్ కొత్త వారికి అవకాశం ఇస్తుందా, లేక ఎమ్మెల్యేగా ఎంపీగా పోటీ చేసి ఓడిపోయినా జీవన్ రెడ్డికి మరో ఛాన్స్ ఇస్తుందా అనేది హాట్ టాపిక్ అయింది. ఇక మరో ప్రధాన పార్టీ బీజేపీలోనూ ఆశావహుల లిస్టు రోజురోజుకు పెరుగుతూనే ఉంది. గతంలో కంటే ఇప్పుడు ఈ గ్రాడ్యుయేట్ స్థానం పరిధిలో బీజేపీ బలం పుంజుకోవడంతో ఈసారి ఎలాగైనా ఇక్కడ పాగా వేయాలన్న ప్లాన్లో ఉందంట. కాషాయ పార్టీకి రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలుంటే అందులో నలుగురు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలుంటే అందులో ఏడుగురు ఈ నాలుగు జిల్లాల పరిధిలోనే ఉన్నారు. అందుకే ఈ ఎమ్మెల్సీ సీట్ను ప్రతిష్టాత్మకంగా భావిస్తోందట బీజేపీ. ఆ లెక్కలతోనే ఆశావహుల సంఖ్య కూడా పెరుగుతోందని అంటున్నారు. అలాగే టికెట్ ఆశిస్తున్న నేతలు క్షేత్రస్థాయిలో స్ట్రాంగ్గా ఉన్న ఆర్ఎస్ఎస్, ఏబీవీపీ నేతల చుట్టూ తిరుగుతున్నట్టుగా తెలిసిందే. మరోవైపు పార్టీలో మొదట్నుంచి పనిచేసిన వారికి టికెట్ ఇవ్వాలంటూ చర్చ సైతం మొదలైందట. బీజేపీ నుంచి ప్రధానంగా నిజామాబాద్ మాజీ ఎమ్మెల్యే ఎండల లక్ష్మీనారాయణ, రాణి రుద్రమ, జగిత్యాల నాయకురాలు భోగా శ్రావణి పేర్లు ప్రచారంలో ఉన్నాయి. అందులో సీనియర్ కాబట్టి ఎండలకు, లేదంటే బలమైన సామాజిక వర్గం జగిత్యాల ఫైట్తో క్రేజ్ సంపాదించిన భోగా శ్రావణ్ణి పరిగణలోకి తీసుకోవచ్చంటున్నారు. అటు సిరిసిల్లలో కేటీఆర్పై పోటీ చేసి ఓడిపోయిన రాణి రుద్రమ కూడా ఓ బడా నేత ద్వారా లాబీయింగ్ చేస్తున్నట్టుగా ప్రచారముంది. అయితే ఆమె ఇక్కడ నాన్ లోకల్ కావడం మైనస్ కావచ్చంటున్నారు. ఇక ఇక్కడి నుంచి రెండుసార్లు ప్రాతినిధ్యం వహించిన బీఆర్ఎస్లోనూ టికెట్ కోసం పోటీ గట్టిగానే ఉందంట. గత అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ మినహా మిగతా రూరల్ ఏరియాలో కారు పార్టీకి ఎదురుగాలి వీచినా ఈ నాలుగు జిల్లాల పరిధిలో పదిహేనుకు పైగా సీట్లొచ్చాయి. వరుస ఓటములతో నిరాశలో ఉన్న కేడర్కు జోష్ పెంచాలంటే గ్రాడ్యుయేట్ ఎన్నికను ఉపయోగించుకోవాలన్న పట్టుదలతో ఉందట గులాబీ పార్టీ.
అప్పుడే గెలుపు గుర్రాల వేట మొదలుపెట్టారట బీఆర్ఎస్ పెద్దలు. అటు ఉద్యమకారులకు టికెట్ ఇచ్చి వారికి సపోర్టుగా ముమ్మర ప్రచారం సాగించే ప్లాన్ సైతం ఉందంటున్నారు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ రవీందర్ సింగ్, పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పేర్లు బీఆర్ఎస్ తరపున ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఈ క్రమంలో అన్ని పార్టీలు ఇప్పుడు ఓటర్ ఎన్రోల్మెంట్పై దృష్టి పెట్టాయి. విద్యా సంస్థల అధినేత అయినా తమ సిబ్బందిని రంగంలోకి దింపి మరీ నమోదు చేయిస్తున్నారట. ఈ క్యాంపెయిన్ ద్వారా ప్రధాన పార్టీల దృష్టిలో పడేందుకు ప్లాన్ చేసుకుంటున్నట్టుగా తెలిసిందే. పేరుకి ఎమ్మెల్సీ ఎన్నికలైనప్పటికీ మూడు పార్టీలకు అత్యంత ప్రతిష్టాత్మకంగా మారడంతో పొలిటికల్ హీట్ పెరుగుతోంది. ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే కాకమీదున్న పాలిటిక్స్ మరికొద్ది రోజులు గడిస్తే మరింత రంజుగా మారతాయంటున్నారు నాలుగు జిల్లాల పొలిటికల్ పండిట్స్.